మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? మోడు బారిన జీవితాలను ఏం చేస్తాడు? చిగురింపజేస్తాడు. ఎవరైనా ఉన్నారు ఈరోజు నా జీవితం మోడు బారిపోయింది, ఎక్కడ ఫలము కానీ ఫలితం కానీ కనిపించట్లేదు, ఎండిపోయినటువంటి మొక్క వలె ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావా? దయచేసి గమనించండి, ఎండాకాలం వస్తుంది, మొక్కలన్నీ ఎండిపోతాయి. మొక్కలన్నీ ఎండిపోయినాయి కానీ మొక్కలన్నీ చచ్చిపోలేదు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నీ జీవితంలో ఒక సత్యాన్ని చెప్పబోతున్నాను. ఏంటో తెలుసా? నీ జీవితం అనేటటువంటి కాలంలో ఎండాకాలం గుండా వెళుతున్నావు. మొక్కలు చచ్చిపోయినట్టుగా అనిపిస్తుంది కానీ చచ్చిపోలా. త్వరలోనే వర్షాకాలం రాబోతుంది. నీ జీవితంలో నువ్వు చిగురించబోతున్నావు. నీ జీవితంలో నువ్వు ఫలాలు చూడబోతున్నావు. మంచి రోజులు రాబోతున్నాయి, వస్తాయి. నా దేవుడు తీసుకురాబోతున్నాడు. కాబట్టి నిరుత్సాహపడద్దు, నిస్పృహకు లోను కావద్దు. ఎందుకంటే నిన్ను నువ్వెంతగా ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. చూస్తూ చూస్తూ నువ్వు నశించిపోవడం, చూస్తూ చూస్తూ నువ్వు కృషించిపోవడం, చూస్తూ చూస్తూ నువ్వు కృంగిపోవడం, చూస్తూ చూస్తూ నువ్వు కుప్పకూలిపోవడం ఆయన ఏమాత్రం తట్టుకోలేడు. నీ తల్లి అయినా నీ తండ్రి అయినా నిన్ను మర్చినా మర్చిపోతారేమో కానీ ఆయన మాత్రం నిన్ను మర్చిపోలేడు. ఎందుకయ్యా అంటే తన చేతుల్లో నీ చిత్రాన్ని ప్రతి నిత్యము చెక్కుకొని ఆయన నిన్ను నన్ను చూస్తున్నాడు. అంతగా నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు. అట్టి ప్రేమ కలిగిన దేవుడు నీకు నాకు ఉండగా అంతకంటే గొప్ప ధన్యత ఏముంటుంది?